Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మిమ్మల్ని తన జీవిత భాగస్వామిగా చూస్తున్నాను, ఆ ప్లేస్లో నేను ఎవరిని ఊహించుకోలేకపోతున్నాను అంటున్నారు. ఎందుకో మరి చూడండి. రీడింగ్ అయితే మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈ కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ కార్డు వస్తుందో కూడా తెలియదు. ఏ కార్డు వస్తే ఆ కార్డే రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. చూద్దాము ఏమేం కార్డ్స్ వచ్చాయో. ఫస్ట్ వన్ ఏమో 2 ఆఫ్ కప్స్ వచ్చిందండి. Second one the fool card వచ్చింది. థర్డ్ ఏమో the hanged man situation వచ్చింది. Fourth one the world card వచ్చింది. ఫిఫ్త్ ఏమో క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. Sixth one 8 of wands. All are positive cards వస్తున్నాయి. The moon వచ్చిందండి. ఎయిత్ వన్ ఏమో 6 ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఇది లవర్స్ కార్డ్ వచ్చింది. షో ఆఫ్ చేయొద్దండి, అది న్యూడ్గా ఉంటుంది ఫోటో, అందుకే దాన్ని షో ఆఫ్ చేయట్లేదు. నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ యొక్క పర్సన్ అయితే మీ పైన చాలా ప్రేమ అనేది ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వారైతే వెళ్ళాలని లేదు అన్నమాట. అంటే మిమ్మల్ని వారి యొక్క ఫ్యామిలీ రిజెక్ట్ చేయడం, అందువల్ల వారు మిమ్మల్ని ఇలాంటి డిలే సిచ్యువేషన్లో అయితే ఉంచడం అయితే జరిగింది. వారు మీ ప్లేస్లో నేను ఎవరినైతే ఊహించుకోలేకపోతున్నాను, నేను ఎంతకాలమైనా నేను నీకోసమే వెయిట్ చేస్తాను. మనము చిన్న గొడవల వల్లనే విడిపోయాము. అంటే ఆ గొడవలు కూడా మన ఇద్దరి మధ్యలో వచ్చినాయి కావు, వేరే వాళ్ళ అంటే అదర్ థర్డ్ పర్సన్స్ వల్ల వచ్చినాయి అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ పైన వారికి అయితే చాలా లవ్ అయితే ఉందండి. ఎవరి ఎనర్జీస్ కానీ మీ యొక్క పర్సన్కి అయితే మీ పైన చాలా ఫిజికల్ అట్రాక్షన్ అనేది అయితే ఉంది. వారు మిమ్మల్ని అయితే 24x7 ఆరాధిస్తూ ఉన్నారు. మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ కూడా చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు వారి దృష్టిలో వారి యొక్క ప్రేమ దేవత, ప్రేమ దేవుడు అండి. చాలా ఉంది. మీ గురించి 24x7 అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని చేరుకోలేకపోతూ ఉన్నాను అని వారు ఒక హ్యాంగుడ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి థింక్ చేస్తూ ఉన్నారు. మీ పైన అయితే ఫిజికల్ అట్రాక్షన్ అనేది వారికి అయితే మామూలుగా లేదండి. బీభత్సమైన ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది. నేను అన్నీ కూడా హిడెన్గా దాచిపెట్టుకుంటూ ఉన్నాను. నువ్వు ఎలాగా కంఫర్ట్ జోన్లో ఉంటున్నావో నేను కూడా అలాగే ఉంటున్నానని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు ఎక్స్ప్రెస్ చేయి, నేను చేస్తాను. నువ్వు ముందుకు రాలేకపోవడం వల్లనే నేను నిన్ను చేరుకోలేకపోతూ ఉన్నానని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను అందువల్ల నువ్వు అంటే మీరు లేకపోవడం వల్ల నేను ఒక ఆల్కహాలిక్ పర్సన్గా నేను మారిపోయాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నాకు నీతోటి రీయూనియన్ జరగాలి అని నేనైతే ఈచ్ అండ్ ఎవ్రీ డే నేను కోరుకుంటూ ఉన్నాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. ప్రతిరోజు నేను కోరుకుంటున్నాను. నీ యొక్క ప్లేస్లో నేనైతే అదర్ పీపుల్ని ఊహించుకోలేను, అది నా వల్ల కాదు అని కూడా వారైతే అంటూ ఉన్నారు. వారి ట్రూ లవ్ అంతా మీకు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారండి. వారు మిమ్మల్ని అయితే ఒక అన్కండిషనల్గా లవ్ అయితే చేస్తూ ఉన్నారు. అందుకే ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. బట్ మీ ఇద్దరి మధ్యలో ఏదో స్నేక్ ఎనర్జీ అయితే చూపిస్తుంది, దానివల్లనే మీరు విడిపోయారు. అది మీ యొక్క ఫ్యామిలీయా, మీ ఫ్రెండ్సా, మీ కొలీగ్సా, లేదా మీ ఇద్దరి మధ్యలో వచ్చిన చిన్న కాన్ఫ్లిక్ట్ వల్లనే మీరైతే ఒకరి నుంచి ఒకరు అయితే విడిపోయి ఉన్నారు. బట్ మీరు ఎలా ఉన్నారంటే మీరు పర్సన్స్ పరంగా ఇక్కడొకరు అక్కడొకరు అయితే ఉన్నారు. బట్ మీ సోల్ అయితే కలిసే ఉంది. మీరు ఇద్దరు కూడా ఎప్పుడు కూడా టెలిపతిక్ వేలో కన్వర్జేషన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ మిమ్మల్ని తలుచుకున్నప్పుడు మీకు పొలమారడం, లేదంటే మీరు మీ పర్సన్ని ఊరికే గుర్తు చేసుకోవడం, మీ సిచ్యువేషన్లో మా పర్సన్ ఈ టైంలో ఇలా చేస్తారు అలా చేస్తారు అని అనుకోవడం, వారిపైన జోక్స్ అనేది వేసుకోవడం, మీరైతే మీ పర్సన్ని ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ మీరు గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీరైతే అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారండి మీరు కూడా. బట్ మీరు హిడెన్గా ఉంచుతున్నారు, మీలాగే మీ పర్సన్ కూడా ఉంచుతూ ఉన్నారు. మీరు కూడా అదర్ పర్సన్ని మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా చూడలేకపోతున్నారు. అలాగే మీ పర్సన్ కూడా అదర్ పర్సన్ని చూడలేకపోతూ ఉన్నారు. ఇద్దరికీ కూడా అన్కండిషనల్ లవ్ అయితే ఉంది. బట్ ఏంటి అని అంటే మీ మధ్యలో ఉన్న ఈ చిన్న గొడవ వల్లనే మీరు ఒకరికొకరు దూరంగా, మీరు ఇక్కడ వారు అక్కడ అలా అయితే ఉంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వాళ్ళు ఎవరో పెట్టిన చిన్న గొడవకి మీకు పెద్దగా భూతద్దంలాగా పెట్టి చూసేసి దాన్ని చాలా మీ ఇద్దరి మధ్యలో గొడవలాగా క్రియేట్ చేశారు. వారు ఆ థర్డ్ పర్సన్స్ ఎలాంటి వారంటే మీ పర్సన్ దగ్గర, మీ పర్సన్ మీ దగ్గర ఒకరికొకరికి బ్యాడ్గా పోర్ట్రేట్ చేసే పీపుల్ అనమాట. దానివల్ల మీరు మీ పర్సన్ని రిజెక్ట్ చేయడం, తను మిమ్మల్ని రిజెక్ట్ చేయడం అలా అయితే జరిగింది. బట్ ఇప్పుడు ఎలా ఇద్దరికైతే చాలా అన్కండిషనల్ లవ్ అయితే ఉంది. వారు ఏమనుకుంటూ ఉన్నారంటే నిన్ను నేను ఎలాగైనా రీచ్ అవుతాను అని వారైతే చెప్తూ ఉన్నారు. నిన్ను నేను ఎలాగైనా అచీవ్ చేస్తాను, నువ్వు నన్ను నమ్ము, నిన్ను నేను సాధిస్తాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నీ పైన నాకు చాలా ప్రేమ ఉంది, చెప్పలేనంత ప్రేమ ఉంది. నాది ఏదైనా మిస్టేక్ ఉంటే నువ్వు ఎందుకు నన్ను అనడం లేదు అంటే మీరు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారండి మీ యొక్క పర్సన్కి. అది మీ యొక్క పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే నాకు సైలెంట్ ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నావు నువ్వు మాట్లాడితే నేను కూడా మాట్లాడతాను అని వారు అంటున్నారు. మీరు అలాగే అంటూ ఉన్నారు. మీ మధ్యలో ఉన్న థర్డ్ పార్టీస్కేమో మీరు మీ యొక్క పర్సన్ని అంటే ఒకరికొకరు ప్యాచప్ అవ్వడం అది ఇష్టం లేదన్నమాట. వారికి ఎలా అంటే వారు మీ యొక్క పర్సన్ పైన వాళ్ళకి అట్రాక్షన్ అనేది ఉంది. అందువల్ల వాళ్ళు మీ యొక్క పర్సన్ వల్ల వారికి మీరు మీ యొక్క పర్సన్ లైఫ్లోకి వెళ్తే వాళ్ళకి వచ్చే ప్రాఫిట్స్, బెనిఫిట్స్ అన్నీ డ్రాప్ అయిపోతాయి. అది వాళ్ళకి నచ్చలేదు. మీరు కొంచెం ఎలాగంటే మీ పర్సన్ మీ మీద ప్రేమతోటి మళ్ళీ మీరు చెప్పినట్టే వింటారు. అది మీ పర్సన్కి వారికి నచ్చడం లేదు. అక్కడ దానివల్ల వారు ఏం చేశారంటే మీ పైన చాలా గొడవలు అనేటి అంటే పొగ పెట్టేశారనమాట. దానివల్ల అది ఎప్పుడు పొగెళ్తూనే ఉందన్నమాట. అది కంటిన్యూస్గా అవుతుంది. అది మీకు మీ యొక్క పర్సన్కి చాలా బర్డెన్గా అయితే మారిపోయింది. ఇప్పుడు మీ యొక్క పర్సన్ అయితే మీకు చాలా గిఫ్టులు ఇవ్వాలని, మీకు ప్రపోజల్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా ఇమ్మెచ్యూరిటీ తోటి విడిపోయాం మన ఇద్దరం కూడా అని కూడా అంటూ ఉన్నారు. నువ్వు నాకు చాలా అన్కండిషనల్ లవ్ అనేది అందించావు, నేను నీకు అలాగే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇచ్చాను. బట్ మన మధ్యలో ఎందుకు ఈ గొడవలు వస్తూ ఉన్నాయి, అవసరమా ఇద్దరి మధ్యలో ఈ రెడ్ ఫ్లాగ్ సిచ్యువేషన్ అనేది అవసరమా అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నాకు నీ యొక్క డ్రెస్సింగ్ స్టైలు, నీ మాట విధానము నాకు ఎవ్రీ మూమెంట్ అనేది గుర్తుకొస్తుంది. నువ్వు నన్ను ట్రస్ట్ చేయట్లేదు, నువ్వు నన్ను నమ్మట్లేదు, నువ్వు ఒక స్టెప్ తీసుకోవచ్చు కదా అని మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారంటే మీ యొక్క పర్సన్. అంటే మీరు ఎందుకు కరేజ్ చేయట్లేదు, మీరు ఎందుకు స్ట్రెంగ్త్ అనేది చూపెట్టట్లేదు మీ యొక్క రిలేషన్ కోసం, బాండింగ్ కోసం, మీ చుట్టూతల మీ సరౌండింగ్స్లో ఉన్న పీపుల్ అవసరమా మీ ఇద్దరి మధ్యలో అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు చేయాలనే ఉంది, బట్ నువ్వేమైనా రిజెక్ట్ చేస్తావేమో, నువ్వు అప్పటిలాగానే నో చెప్పేస్తే నేను తట్టుకోలేను, అందుకే నేను ఒక అది కంఫర్ట్ జోన్లో ఉంటున్నాను, నేను నన్ను నేను ప్రొటెక్షన్ అనేది చేసుకుంటూ ఉన్నాను, మన ఇద్దరి మధ్యలో కొంచెం ఎడ్జ్లో ఈ రిలేషన్ అనేది ఉంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మేబీ మీకు మీ పర్సన్కి అయితే ఇద్దరికి కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉండి మీరు ఎగ్జాక్ట్గా 1 ఇయర్ అయితే అవుతుందండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ప్లస్ లవర్స్ అయినా కూడా చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్గా మీరైతే విడిపోవడం అయితే జరిగింది. ఇదంతా ఎప్పుడు వెళ్ళిపోతుంది సిచ్యువేషన్ అని వారైతే అంటూ ఉన్నారు. మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారండి. మీ మధ్యలో ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్ అనేది టోటల్గా రిమూవ్ అయిపోవాలని వాళ్ళైతే అనుకుంటూ ఉన్నారు. ఫర్దర్ స్టెప్ లైఫ్లో ఏం జరుగుతుంది అని వారైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉండి చూస్తూ ఉన్నాను, నీకు తెలుసా అది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నీ గురించి ఈచ్ అండ్ ఎవ్రీ డే నేను సెర్చ్ చేస్తూ ఉన్నాను, సోషల్ మీడియాలో నేను చూస్తున్నాను, అది ఇన్స్టాలో సెర్చ్ చేస్తున్నాను, అది ఫేస్బుక్లో సెర్చ్ చేస్తున్నాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను క్రోమ్లో కూడా చూస్తూ ఉన్నాను నీ గురించి అని కూడా వారైతే అంటూ ఉన్నారు. ఎనీ సోషల్ యాప్లో కూడా మిమ్మల్ని అయితే నేను ఫాలో అవుతున్నాను, ఇంటర్నెట్లో కూడా నేను సెర్చ్ చేస్తూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నాకు కావాలి, నీ పైన నాకు చాలా ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది, మన ఇద్దరి మధ్యలో చాలా ఇంటిమసీ రిలేషన్ అనేది ఉంది, అది ఏది కూడా నీకు గుర్తుకు రావట్లేదా, మనం స్పెండ్ చేసిన క్షణాలు అని కూడా మీ యొక్క పార్ట్నర్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు ఒక యూనిక్ పర్సన్వి, నేను అలాంటి పర్సన్నే, బట్ ఎందుకు నువ్వు ఇలా ఇంత చైల్డిష్గా ఇంత పూలిష్గా ఆలోచిస్తూ ఉన్నావు అని కూడా అంటూ ఉన్నారు. అంటే మీరు ఈ రిలేషన్ గురించి డేర్ చేయట్లేదు, నేను చేస్తూ ఉన్నాను, నువ్వే నాకు ప్రపోజల్ చేయి, నేను యాక్సెప్ట్ చేస్తా అని వారైతే అంటూ ఉన్నారండి. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తూ ఉన్నాయి. మళ్ళీ మనం ఎప్పుడు కలుస్తాం, ఎప్పుడు ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేస్తాం అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు చాలా అలోన్గా ఉంటున్నాను, ఒంటరిగా ఉంటున్నాను. ప్రజెంట్ నాకు ఏ వర్క్ చేయాలన్నా దానిపైన నా మనసు అనేది నిలకడగా ఉండలేదు, నేను ఒక హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో తలక్రిందులుగా వేలాడుతూ ఉన్నాను అని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. నేను నిన్ను ఎవ్రీ డే సెర్చ్ చేస్తూ ఉన్నాను తెలుసా నీకు అది అంటూ ఉన్నారు. నువ్వు ఎప్పుడు మేల్కొంటావు మన లైఫ్ గురించి, మన ఇద్దరి రిలేషన్షిప్ గురించి అని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. నాకు నీ పైన చాలా ఎమోషన్స్ ఉన్నాయి, ట్రూ లవ్ అనేది ఉంది, నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, ట్రస్ట్ చేయట్లేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఈ రిలేషన్ను ఎండ్ చేస్తావా ఏంటి థర్డ్ పార్టీ వారి కోసం అని కూడా మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. వాళ్ళు చెప్పేటి మొత్తం ఫేక్, టాక్ చెప్తూ ఉన్నారు మన ఇద్దరి రిలేషన్ గురించి. కానీ అలా కాదు, నీకు అన్ని డే డ్రీమ్స్ అనేది చూపిస్తూ ఉన్నారు థర్డ్ పార్టీస్ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ట్రూత్లో ఉండు, నిజంలో ఉండు అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అంటూ ఉన్నారు. వాళ్ళు మన ఇద్దరిని ఒకరిపైన ఒకరిని హర్ట్ చేసుకునేలాగా మనకు బ్యాడ్గా అయితే పోర్ట్రేట్ చేశారు. ఇద్దరిని ఒకరినొకరు క్లైమ్ చేయకుండా అయిపోయింది. బట్ ట్రూత్లోకి రా అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నువ్వు నన్ను నమ్మట్లేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మళ్ళీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని కూడా నాకు తెలుసు అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నేను నీకోసం చాలా గిఫ్టులు ఇవ్వాలి, నువ్వు నాతోటి చెప్పిన ప్రతి కళ అనేది నేను నెరవేర్చాలి, నువ్వు నాతోటి ఇలా ఉండాలి అలా ఉండాలని మన లైఫ్ని డిజైన్ చేసి పెట్టావు, అలాగే మన లైఫ్ అనేది డిజైన్ చేసుకుందాం, your coming to my life అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరు మీ యొక్క పర్సన్ లైఫ్లోకి రండి అని కూడా వారైతే చెప్తూ ఉన్నారు. నీతోటి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని కూడా వారైతే అంటూ ఉన్నారు. నీ పైన నాకైతే అన్కండిషనల్గా లవ్ అనేది ఉంది అని కూడా అంటూ ఉన్నారండి. నువ్వు ఒక రిస్క్ స్టెప్ అనేది నువ్వు వెయ్యి, నేను వేస్తాను, ఇద్దరం సేమ్ స్టెప్స్ అనేటివి వేద్దాం మన బాండింగ్ గురించి. మనది ఒక సోల్మేట్ కనెక్షన్, నువ్వెందుకు అలా ఒక కార్మిక్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతూ ఉన్నావు, నువ్వు నా లైఫ్లో ఒక సన్షైన్వి, ఒక అమేజింగ్ ఫిగర్వి అని కూడా మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారండి. మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కూడా మీది ఒక మదర్లీ నేచర్ అని, మీది ఒక ఫాదర్లీ నేచర్ అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే పొగుడుతూ ఉన్నారు. మీ పైన అన్కండిషనల్ లవ్ అనేది ఉందని కూడా అంటూ ఉన్నారు. మీకు ఎలాగైనా అంటే మ్యారీడ్ పీపుల్ అయితేనేమో మీతోటి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారండి. అన్మ్యారీడ్ వాళ్ళైతేనేమో మీ రిలేషన్షిప్ గురించి ఒక స్టెప్ అనేది తీసుకొని ఈ రిలేషన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి అని వారైతే చూస్తూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. కన్యా రాశి, మీనరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, మేష రాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా ఈ రీడింగ్ అయితే రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాము, ఏ డేట్ ఆఫ్ బర్త్లు వస్తాయో. 8 అండి, 8, 4 చాలా వచ్చాయండి ఈరోజు. 16, 28, 20, 12, 25, 11, 21, 26, 17, 6 అండి, 2, 7, 15, 23, 22 అండ్ 1, 27, 9 అండి, 9, 24. ఈ నెంబర్స్ రావడం అయితే జరిగిందండి. లెటర్ వైజ్ కూడా చూద్దాము, ఎక్కువగా ఏ లెటర్స్ వచ్చాయో కూడా చూద్దామండి.
పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ లెటర్స్ కూడా అందులో ఉండాలని మీ పర్సన్ మీకైతే రీయూనియన్ అయితే చూపిస్తుంది. M letter, Z letter, N letter, V letter, W letter, J letter, U letter, K letter, ఈ లెటర్స్ అయితే ఎక్కువగా వచ్చాయండి. వారు మిమ్మల్ని అయితే అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీరే వారి లైఫ్ పార్ట్నర్ అయితే అంటూ ఉన్నారు. మీకు వారి నుంచి అయితే కొందరికైతే 48 అవర్స్ లోపు తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ ఎనీ మీకు ఏదో ఒక సంకేతం అయితే వస్తుంది. మీకు కనుక 666 నెంబర్స్ కనుక పదే పదే రిపిటేషన్గా కనబడితే మీకు మీ పర్సన్కి అయితే 100% అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. మీకు యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. మీకు ఏం మెసేజెస్ ఇస్తాయి యూనివర్స్ మీ యొక్క పార్ట్నర్ విషయంలో? కాంప్రమైజ్ కండి అని వచ్చేసిందండి. మీరు బెట్ అనేది చేయకండి మీ పర్సన్ విషయంలో, మీరు కూడా ఒక స్టెప్ కొంచెం తగ్గండి అని మీకు సందేశం అయితే ఇస్తూ ఉన్నారు. There is something better, me life అనేది సంథింగ్ బెటర్గా మారబోతుంది అని కూడా చెప్తూ ఉన్నారు. బీ యాక్టివ్, మీరు ఎప్పుడు కూడా లో ఎనర్జీలో డల్గా మీ లైఫ్ ఏదో ఇక్కడికి ఎండ్ అయిపోయింది, ఇక మీ పార్ట్నరు తన లైఫ్ తను చూజ్ చేసుకున్నారు, నా లైఫ్లోకి వచ్చే పర్సన్ ఎలాంటి పర్సన్ వస్తారో, అసలు మాకు రీయూనియన్ అనేది జరుగుతుందా లాంటి నెగిటివ్ థాట్స్ పెట్టుకోకండి. మీ పర్సనే మీ లైఫ్లోకి అయితే వస్తారు అని మీకు ఏంజల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి. You are ready, మీరు రెడీగా ఉండండి అని కూడా చెప్తూ ఉన్నారండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ ఫోకస్ అనేది పెట్టండి. మీరు 100% అయితే మీరు అనుకున్నదైతే సాధిస్తారని కూడా మీకు సమాధానాలు అయితే వస్తున్నాయి. If you believe, మీరు నమ్మండి. మీరు నమ్మట్లేదు, నమ్మకం అనేది కోల్పోయారు. దాని ద్వారా మీ పర్సను మీకు ఈ రీయూనియన్కి డిలేస్ అనేది జరుగుతూ ఉన్నాయి. మీరు ఫస్ట్ ట్రస్ట్ అనేది చేయండి. మీరు ట్రస్ట్ అనేది చేసి మేనిఫెస్ట్ అనేది చేసుకోండి. పాజిటివ్గా, లో ఎనర్జీలో ఉండకండి, హై ఎనర్జీలో ఉండండి. అప్పుడే మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది అయితే జరుగుతుంది. ఈ లవ్ కార్డ్లో మీ పర్సన్ మీకు ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. ఒక సింగిల్ కార్డ్ అయితే తీస్తాను. ఏమంటూ ఉన్నారు? నీ లైఫ్ నీకు అన్ని, నీ లైఫ్లో నీకు అన్నీ దొరుకుతూ ఉన్నాయి. నీకు నేను అన్నీ కొరత చేశాను. నీలాంటి మంచి వ్యక్తిని నేను సరిపోతానా? నువ్వు నాకు చాలా గౌరవించదగిన పర్సన్వి. నీకు నేను ఇంపార్టెన్స్ రెస్పెక్ట్ ఇవ్వలేదు. నేను నీకు సరిపోను.
నువ్వు గాడ్కి ఈక్వల్ నా హార్ట్లో అంటూ ఉన్నారు. మిమ్మల్ని గాడ్ తోటి అయితే పోలుస్తున్నాడు. చాలా పాజిటివ్గా ఉన్నారండి. ఇంకా ఈ లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము మరి ఏమొస్తాయో. మీ పర్సన్ మీకు ఏం చెప్తూ ఉన్నారు? What you create matter అంటూ ఉన్నారు. అంటే మళ్ళీ ఏదైనా క్రియేట్ చేయరాదండి అని లాగా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీరు మళ్ళీ ఏదైనా క్రియేట్ చేస్తారా అనేసి, అంటే అలాగే ఉంటారా, ఉండిపోతారా నిశ్చలంగా, మళ్ళీ నా లైఫ్లోకి వస్తావా రావా అనే వైబ్స్ తోటి చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీకు 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్స్ ఉంటేనే రిసీవ్ చేసుకోండి. మీవి కాని పాయింట్స్ లీవ్ చేయండి, మీ హార్ట్కి అయితే తీసుకోవద్దు. ఇవి ఎమోషనల్ రీడింగ్ అండి. ఇది ఒక హార్ట్ టచింగ్ రీడింగ్. మీ నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ లైక్స్, సబ్స్క్రైబ్ అనేది ఈ వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. Bye all of you, see you అండి.